8 ఇంక్లైన్ కాలనీలో సింగరేణి కార్మికులు, కుటుంబ సభ్యులు అత్యవసర వైద్య సేవల నిమిత్తం అత్యాధునిక 10 పడకల క్యాజువాలిటీని ప్రారంభించిన ఏరియా జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణ. సోమవారం RG2 area sector 3 డిస్పెన్సరీలో ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు అత్యవసర వైద్య సేవల దృష్ట్యా అధునాతన వైద్య పరికరాలతో నూతనంగా 10 పడకలతో ఏర్పాటు చేసిన క్యాజువాలిటీ బ్లాక్ను ఏరియా జనరల్ మేనేజర్ ఎల్వి సూర్యనారాయణ, area హాస్పిటల్లో ఏసీఎంఓ డాక్టర్ కిరణ్ రాజులు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అత్యవసర వైద్య సేవల కొరకు ఏరియా హాస్పిటల్ గోదావరిఖనికి వచ్చే అవసరాల్ని తగ్గిస్తూ అన్ని సదుపాయాలతో క్యాజువాలిటీ బ్లాక్ ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, సంస్థ chairman and managing director N Balaram IRS బాధ్యతలు చేపట్టిన నుండి వైద్య సదుపాయాలు మెరుగుపరచడం కోసం సింగరేణి అన్ని ఆసుపత్రుల్లో అధునాతన పరికరాలు, సదుపాయాలు కల్పించడం కోసం దృష్టి సారించారని అన్నారు. సింగరేణి ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యుల క్షేమం కొరకు ఎంతైనా వ్యయం ఖర్చు చేయడానికి సంస్థ వెనుకాడదని అన్నారు. అత్యవసర సదుపాయాలు, మెరుగైన వైద్యం అందుబాటులోనే లభించే విధంగా వసతులు కల్పించడం జరిగిందని అన్నారు. అలాగే ఈ సందర్భంగా ఆధునీకరించిన ఫిజియోథెరపీ సెంటర్ను కూడా జిఎం ఎల్వి సూర్యనారాయణ ప్రారంభించారు.
ఇటువంటి మనము అన్నీ కూడా సదుపాయాలు ఇచ్చిన తర్వాత వాటిని మనం మంచిగా వినియోగించుకొని, అంటే మనకి సాధ్యమైనంత వరకు మనం శాయశక్తులా వచ్చిన వాళ్ళకి మంచి వైద్యాన్ని అందించి వాళ్ళకి వేరే హాస్పిటల్ గుర్తు రావద్దు. ఎందుకంటే సింగరేణి హాస్పిటల్కి పాత రోజులలో ఒక విధమైనటువంటి ఇమేజ్ ఉండేది. అంటే సింగరేణి హాస్పిటల్ పోవాలంటేనే చాలామంది కొంత జంకేవారు. అదేవిధంగా అక్కడ ఇచ్చినటువంటి మెడిసిన్స్ ఇచ్చినా కానీ వాటిని కొంత డౌట్ఫుల్గా చూసేవారు. సో అటువంటి విధానం నుండి ఇప్పుడు సింగరేణి సంస్థను అందిస్తున్నటువంటి వైద్య సదుపాయం కానీ, అట్లాగే వైద్యులు, అట్లా ఉన్నటువంటి మెడికల్ స్టాఫ్ అందించినటువంటి వాళ్ళ సేవలు కానీ, అవన్నీ కూడా కొంత వాళ్ళకి మన కార్మికులకు కూడా నమ్మకంగా ఉంది. సో నేను కూడా గమనించాను, కొన్ని సందర్భాల్లో మన డిస్పెన్సరీలో వాళ్ళు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కానీ, లేదంటే డయాగ్నోజ్ చేసే విధానం కానీ ఖచ్చితంగా సూపర్ స్పెషాలిటీ లెవెల్లోనే ఉంటుంది. సో అటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వైద్యులు కానీ వైద్య సిబ్బంది కానీ ఉన్నారు. సో కాబట్టి మనం కూడా ఇటువంటి డిస్పెన్సరీ కూడా ఏరియా హాస్పిటల్కి ఏ విధంగా తీసిపోదనే విధంగా వైద్య సేవలు అందించి ఏరియా హాస్పిటల్ మీద కొంత భారం తగ్గించడం, అదేవిధంగా అది కూడా దూరం ఉంది కాబట్టి మనం వెంటనే ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా కానీ ఇక్కడే చాలా మటుకు ఫస్ట్ ఎయిడ్ మంచిగా చేసి పంపిస్తే మనం ఏరియా హాస్పిటల్లో మిగిలిన వైద్యం చేసేదాకా కూడా వారికి కొంత ఇబ్బందికరంగా ఉండకుండా ఉంటుందని భావిస్తున్నాను. ఎందుకంటే తర్వాత మన ఏసీఎంఓ గారు మెయిన్గా వీరు మళ్ళీ సీఎంఓ గారు కూడా అవుతారని చెప్పేసి మా యొక్క అభిప్రాయం. సో వారు తొందరగా సీఎంఓ గారు కూడా కావాలని చెప్పేసి మా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే వీరైతే నాకు ప్రియమిత్రుడు, మా నైబరు. అటువంటి వ్యక్తి ఏంటంటే తను కూడా పాజిటివ్, చాలా ఏం చేయాలన్నా కానీ ముందు పాజిటివ్గానే ఉంటారు. అందరితోటి మాట్లాడే విధానంలో ప్రత్యేకించి ఏంటంటే మన మెడికల్ సిబ్బంది ఏంటంటే మాట్లాడే విధానంలో కొంత స్వీట్నెస్ ఉండాలి. లేకుంటే వాళ్ళని కొంచెం హార్ష్గా మాట్లాడినా, ఇప్పుడు మాలాగా మాట్లాడితే కుదరదు. మేము ఎందుకంటే కొంత మైండ్స్లో చేస్తాం కాబట్టి కొంత ఒక్కొక్కసారి వెంటనే కోపం వచ్చి హార్ష్నెస్ వస్తుంది. కానీ మెడికల్ సిబ్బంది మాత్రం వాళ్ళని స్వాంతనపరిచే విధంగా మాట్లాడి, వాళ్ళు మాట్లాడే విధానంతో, వాళ్ళ కొంత వాళ్ళకి కౌన్సిలింగ్ చేసే విధానంతో వాళ్ళలో ఉన్నటువంటి భయం పోగొట్టే విధంగా చేస్తే వారు ఆ భయం లేకుండా కొంత ఆరోగ్యం మెరుగవుతుంది. సో అటువంటి విధానంలో మనం ఎవరు వచ్చినా కానీ మన కార్మికులే కాదు, మన కార్మిక కుటుంబాలే కాదు, చుట్టుపక్కల వారు కూడా ఏదన్నా చిన్న చిన్న వైద్యానికి వస్తుంటారు. వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకోవడంలో మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ముందు వాళ్ళ ప్రాబ్లం ఏంటో ముందైతే పరిశీలించి మన స్థాయిలో అయినటువంటి వైద్యం మనం అందించినట్టయితే వాళ్ళకు కూడా కొంత పాజిటివ్నెస్ వస్తుంది. అట్లా
మనందరికీ తెలుసు, మన యొక్క మేనేజ్మెంట్, సింగరేణి మేనేజ్మెంట్ వెల్ఫేర్ ఆస్పెక్ట్లో కానీ, హెల్త్ ఇష్యూస్లో కానీ, మెడికల్గా కానీ ఎంతో సపోర్ట్ చేస్తూ మన యొక్క ఎంప్లాయీస్ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క వైద్యపరమైన సేవలు విస్తరించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మనం ఈ మధ్య చాలా వరకు చూస్తున్నాం, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత రకరకాల వ్యాధులతో చాలామంది మనము లాస్ కావడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మనము మన యొక్క మైన్స్లో, డిపార్ట్మెంట్స్లో కూడా కార్డియాక్ స్క్రీనింగ్ క్యాంప్ అయితేనేమి, అదర్ అవేర్నెస్ క్యాంప్స్ అయితేనేమి మనం జరపడం జరిగింది. ఎందుకంటే హెల్త్ is wealth. ఎన్ని పైసలు ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నా, ఏమున్నా కూడా మన హెల్త్ అనేది ముఖ్యం. హెల్తీ ఎంప్లాయీస్, హెల్తీ ఎంప్లాయీ హెల్తీగా ఉంటేనే సంస్థ కూడా, ఆర్గనైజేషన్ కూడా హెల్తీగా ఉంటుంది. అది మనం దృష్టిలో ఉంచుకొని మన యొక్క బాధ్యతగా ఉద్యోగ కర్తవ్యాన్ని మనం నిర్వర్తిస్తూ మన కార్మికులను, వారి యొక్క కుటుంబ సభ్యులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు చాలా ఉంది. మనతో పాటు ట్రేడ్ యూనియన్ నాయకులకు కూడా ఉంది. వాళ్ళు కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మాకు సహకరించి మన ఎంప్లాయీస్ని మనం కోల్పోకుండా మన సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మీ యొక్క సహాయ సహకారం మాకు అవసరం.
ఈ కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, CMO AI ప్రతినిధి సుగుణాకర్, డీజీఎం పర్సనల్ అధికారి S Anil Kumar, medical superintendent doctor Mahipal, DGM civil Dhananjaya, DGM finance Venkataramachandra, అధికారులు Bhukya Desai, Sharif Mohammed, Jasunitha, doctor Venkateswarlu, doctor Chandrasekhar, paramedical సిబ్బంది, ఏరియా సేవా మహిళలు తదితరులు పాల్గొన్నారు.